కాస్త ముందుగానే వచ్చిన ఋతుపవనాలు సరే కొద్దిగా ముందు వచ్చి సంతోషపరిచి ఎక్కిరించినట్టుగా ఇప్పటిదాకా పెద్ద వానలేం పడలేదు. నిజంగా ఋతుపవనాలు వచ్చిన కాడి నుంచి ఒక రెండు పెద్ద వర్షాలు కింద పడుంటే ఇప్పటికే బయ్యారం చెరువు అలుగుపడేది, కాలువల కూడికి తీత అనేటటువంటిది మర్చిపోయేటట్టుగా ప్రతి సంవత్సరం లాగానే ఉండేది. ఇప్పటి వరకు ఎవ్వరూ మాట్లాడటం లేదు. రైతులందరూ కూడా నార్లు పోసుకున్నారు, కాలువలు శిథిలమై ఉన్నాయి, గండ్లు పడి ఉన్నాయి. పైన తూము నీళ్లు తీస్తే అవి పాకాలేరికి అలిగి ఎరుకు పోతాయి తప్ప అవి పొలాలకు వచ్చేటటువంటి పరిస్థితి లేదు, చివరి దాకా నీళ్ళు అందే పరిస్థితి లేదు. ఇదేమో కొత్తది కాదు, ప్రతి సంవత్సరం కాలువలు తీయించాల్సిందే ప్రభుత్వం. మరి ఎందుకు అడిగించుకుంటారు? ఇంతకు ముందే అన్ని ఎర్రజెండా పార్టీలన్నీ కలిసి కూడా ధర్నా చేసిన ఎంఆర్ఓ కార్యాలయం ముందు మీరు ఎండాకాలంలోనే మే నెలలోనే కాలువలు తీయడం వలన నీళ్లు సక్రమంగా వస్తాయి, రైతులు నాట్లేసుకోవడానికి నార్లు పోసుకోవడానికి అవకాశం ఉంటుందంటే చివరి దాకా జూలై వచ్చే వరకు కూడా చెరువు నిండేదాకా కూడా మాట్లాడకుండా అప్పుడు వచ్చి లొడపెట్టి మేము తీసినామని చెప్పి దాంట్లో అటు ఇటు నీళ్లను కొట్టి కాలువలలో నిండా నీళ్లు ఉన్నటువంటి కాలువలను లొడపెట్టి వచ్చే డబ్బులు దండుకునేటటువంటి ఒక స్థితి ప్రతి సంవత్సరం రొటీన్ గా కొనసాగుతుంది. ఇది ఎంతకాలం కొనసాగుతుంది ఇట్లా? ప్రతిసారి ఎవరినెవరు గుర్తు చేయాలి? అధికారులకు బట్టి ఉండదు, ప్రజాప్రతినిధులకు బట్టి ఉండదు, పాలక వర్గానికి బట్టి ఉండదు. ప్రతిసారి అడిగి ఆకలైనప్పుడంతా అన్నం అడిగినట్టుగా నాట్లేసుకునే టైంకు రైతులందరూ కూడా ఆందోళన పడి ఏదో ఒకటి మీరు ఎంత తిన్నా మంచిదే, చేసిన వరకు చేయండి అని చెప్పి చేస్తే చాలు, మీరు జేసీబీ పెడితే లొడ పెడితే చాలు అనే కాడికి మనం తీసుకొచ్చేటట్టుగా నడుస్తుంది. ఎన్ని దశాబ్దాల నుంచి ఇట్లుంటది. ఇవాళ వాతావరణం మొత్తం కాలం అంతా నెత్తి మీదకి వచ్చినా కూడా ఒక్క మనిషి కూడా మాట్లాడటం లేదు, ఎమ్మెల్యే గారితో సహా ఏ ఒక్కళ్ళు కూడా కాలువల గురించి మాట్లాడట్లేదు. ఇక కాలువలు రిపేర్ చేయటం అనేటటువంటిది, తక్షణ మరమ్మతు అనేటటువంటిది ఇక మర్చిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ప్రతిసారి ఎప్పటాట్లాగానే ఉంది. మరి ఇది ఎంతకాలం కొనసాగాలి? ఈ సమస్యను కూడా పట్టించుకోలేనంటి గుర్తించినటువంటి స్థితిలో పాలక వర్గాలు ఉన్నాయా? ఎమ్మెల్యే గారు ఉన్నారా? ఎంఆర్ఓ గారు ఉన్నారా? అధికారులు ఉన్నారా? దీన్ని కూడా మనం గుర్తు చేయాలనేటటువంటి విషయాన్ని దీన్ని లోతుగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక బయ్యారం చెరువుకు సంబంధించి పది సంవత్సరాలు అవుతుంది, మనందరం కూడా ఒక సంతోషకరమైనటువంటి వార్త అయిన ఇంతకుముందే మధు చెప్పిండు. రెండు వేల పదహారు ఫిబ్రవరి పదహారవ తేదీన ఆనాటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు మన ఇల్లెందు నియోజకవర్గంలో ఆనాటి ఎమ్మెల్యే కోరం కనకయ్య గారి ఊరు పక్కనే ఉన్నటువంటి రోళ్లపాడు చెరువులో శంకుస్థాపన చేసిండు సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు శంకుస్థాపన చేసిన నాడు డిపిఆర్ నివేదికని ఆనాడు ఇంజనీరింగ్ శాఖ, నీటిపారుదల శాఖ ఒక డిపిఆర్ నివేదికని విడుదల చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ ఇచ్చింది, అధికారులందరికీ ఇచ్చారు.
ఆ నివేదికలో, ఆ డిపిఆర్లో సీతారామ ప్రాజెక్టు నీళ్లు బయ్యారం చెరువుకి ఇస్తాం, బయ్యారం చెరువు నుంచి గార్ల చెరువుకి ఇస్తాం, బయ్యారం చెరువు నుంచి పాలేరు చెరువు దాకా తీసుకెళ్తామని చెప్పి వివరమైన రిపోర్టుని మ్యాప్తో సహా ఆనాడు అక్కడ హాజరైనటువంటి సభికులందరికీ కూడా అందజేయడం అనేటటువంటి జరిగింది. ఆనాడు ఇల్లెందు నియోజకవర్గ ప్రజల డిమాండ్ ఏంటంటే, ఆనాడు అఖిలపక్షంగా మరి చనిపోయినటువంటి దేవులపల్లి అమరుడు యాకయ్య గారు కానీ, మేం కానీ, గుమ్మడి నరసయ్య గారు, మేమందరం డెలిగేషన్ గా వెళ్ళి ఆనాడు తుమ్మల నాగేశ్వరరావు గారితో మాట్లాడాం. చీఫ్ మినిస్టర్ గారు అపాయింట్మెంట్ని అడిగినాం, ఆయన అపాయింట్మెంట్ ఇవ్వలేదు. మీరు ఒక బయ్యారం చెరువుకు గార్ల చెరువుకు ఇస్తేనే చాలదు, రోళ్లపాడు చెరువుకు ఇస్తేనే చాలదు, ఇది ఎత్తిపోతల పథకం గనక కాళేశ్వరం తర్వాత అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి రెండవ ఎత్తిపోతల ప్రాజెక్ట్ అని మీరు చెప్తారు కాబట్టి ఈ పై పై మైదానం వరకే నీళ్లు ఇవ్వటం కాదు, మొత్తం ఇల్లెందు నియోజకవర్గంలో అన్ని ప్రాంతాలకు మీరు ఎత్తిపోతల ద్వారా నీళ్లు ఇవ్వండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తే ఖచ్చితంగా ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మీరందరూ సహకరించండి. గార్ల బయ్యారం రోళ్లపాడు చెరువే కాదు, ఇల్లెందు నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి నీళ్లు ఇస్తామని చెప్పి ఆనాడు తుమ్మల నాగేశ్వరరావు గారు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉండి చెప్పినటువంటి మాట, ఇచ్చినటువంటి హామీ. తీరా ఇప్పుడేం జరిగింది? పదేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత ఏం జరిగింది? మూడు సంవత్సరాల్లో పూర్తయిద్దన్నటువంటి ప్రాజెక్టు పది సంవత్సరాలు కొనసాగుతుంది. ఏడు వేల ప్రా కోట్లతోటి ప్రారంభమైనటువంటి ప్రాజెక్టు దాని అంచనా విలువ ఇరవై వేల కోట్లకు చేరింది. ఇప్పటికే పదివేల కోట్లకు పైగా ఖర్చు అయిపోయినాయి. శంకుస్థాపన చేసిన రోళ్లపాడు చెరువుకు నీళ్లు లేవు, బయ్యారం చెరువుకు అంతకంటే లేవు, గార్ల చెరువుకు లేవు, కానీ పాలేరుకు మాత్రం నీళ్లు పోతున్నాయి, వైరా చెరువుకు మాత్రం నీళ్లు పోతున్నాయి, లంకాసాగర్కు మాత్రం నీళ్లు పోతున్నాయి. పది లక్షల ఎకరాలు కృష్ణా ఆయకట్టుని స్థిరీకరణ చేస్తున్నామని చెప్పి ఇవాటి మంత్రివర్గంలో ఉన్నటువంటి ఆనాటి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, ఈనాటి మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు సంతోషంగా ప్రకటిస్తున్నారు. మొత్తం కృష్ణా ఆయకట్టు మొత్తాన్ని స్థిరీకరిస్తాం, గోదావరిని కృష్ణాలో కలుపుతున్నాం, పాలేరులో కలుపుతున్నాం, కాబట్టి డోకా లేదు, రెండు పంటలకి మూడు పంటలకి డోకా లేదు, పండగ చేసుకోండి, నా జీవితాశయం ఇదే అని చెప్తుండు. మరి ఇక్కడ ఎండిపోతున్నటువంటి భూముల పరిస్థితి ఏంటి? వీళ్లు మారుతున్నటువంటి భూముల పరిస్థితి ఏంటి? మీరు హామీ ఇచ్చినటువంటి బయ్యారం చెరువు పరిస్థితి ఏంటి? పదేళ్ల తర్వాత ఈ దౌర్భాగ్యాన్ని గురించి ఎవరూ మాట్లాడట్లేదు. మాట్లాడాల్సినటువంటి బాధ్యత ప్రజాప్రతినిధుల మీద ఉన్నది. కాకతీయ రాజులు ఎవరూ ఓట్లేసి గెలిపేలే వాళ్ళని. వారసత్వ రాజకీయంగా రాజులుగా ఉన్నటువంటి కాకతీయ రాజులు బయ్యమాంబ పేరుతో కట్టించినటువంటి గణపతి దేవుడు, వాళ్ళ అక్క మైలాంబ కట్టించినటువంటి చెరువు బయ్యారం చెరువు ఈనాడు ఏ స్థితిలో ఉంది? ఒకనాడు బయ్యారం చెరువు నిండితే రెండు పంటలు పండుతాయి, బతకలేని వాళ్ళు వాళ్ళు బయ్యారం పోవచ్చు అని చెప్పే రోజుల నుంచి ఈ రోజు బయ్యారం నుంచి బతుకుదేరువు కోసం పొట్ట చేత పట్టుకొని బయటికి పోవాల్సినటువంటి పరిస్థితి. రెండు సార్లు నిండిన బయ్యారం చెరువు ఒక్క పంట గ్యారంటీ లేని పరిస్థితి వచ్చింది. ఎవరు దీనికి కారణం?
దీనికి బాధ్యత ఎవరు వహించాలి? దీనికి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు పార్టీలు మారినా మంత్రులు వాళ్ళే, ప్రజాప్రతినిధులు వాళ్ళే, మీరేం మారట్లేదు. కానీ బయ్యారం చెరువు దుస్థితిని ఎందుకు మార్చలేకపోతారు? ఈ స్థితికి కారణం ఎవరు? తీరా ఇవాళ చూస్తే ఇస్తానన్న బయ్యారం చెరువు కూడా నీళ్లు ఇవ్వకుండా తీసుకొని వెళ్ళిపోతుంటే, మీ అవసరాలు తీర్చుకుంటుంటే, మైదాన ప్రాంతాన్ని తీసుకొని వెళ్తుంటే ఏ ఒక్కళ్ళు కూడా నోరు మెదపట్లేదు. కాబట్టి బయ్యారం చెరువు పరిస్థితి ఏందో తేలాలి. దీని మీద అఖిలపక్ష